మనిషి తట్టుకోలేని కష్టాలలో అత్యంత భయంకరమైనటువంటి కష్టం కారాగార మాసం కారాగార మాసం అంతటి భయంకరమైన కష్టాన్ని ఎదుర్కోవలసి వచ్చినప్పుడు కూడా కాలభైరవ చరిత్ర చదివినా కాలభైరవాస్తకం చదివిన కాలభైరవోపాసనం చేసినా వాళ్ళు రక్షింపబడతారు అంటుంది శాస్త్రం అంత అద్భుతమైనటువంటి మూర్తి ఆ కాలభైరవుడు సాక్షాత్ పరమేశ్వరుడే కాలభైరవుడిగా ఆవిర్భవించాడు ఒకప్పుడు కాలభైరవావతారంలో ఆయన లోకానికి కొన్ని మర్యాదలు నేర్పాడు అందుకే ఒకప్పుడు అందరికీ ఎలా అతిశయం కలుగుతూ ఉంటుందో గర్వం కలుగుతూ ఉంటుందో అలా త్రిమూర్తుల కూడా ఇటువంటి పోకడ ఒకటి రజోగుణ సంబంధమైనటువంటి వారి ఎందుకు కలుగుతూ ఉంటుంది సృష్టికర్త అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు సహజంగా రజోగుణ తత్వంతో ఉంటాడు అందుకే ఎరుపు రంగుతో ఉంటాడు ఆయనకి ఒకప్పుడు ఎందుకో ఒక భావన కలిగింది ఆయనకి ఐదు కళలుంటివి నాకు ఐదు తలలు పరమశివుడికి ఐదు తలలు సత్యోజాత అఘోర తత్పురుష మామదేవ ఈశానములని ఐదు తలలు అయినవి నాకు ఐదు తలలు నాకంటే బ్రహ్మగారికి బ్రహ్మగారికి ఐదు తలలు నాకు శంకరుడికి ఏంటే నేను ఇద్దరం సమానం నేనే సృష్టిలో అధికు అని వేదములను పిలిచి అడిగాడు నేనా కాదా అన్నాడు ఋగ్వేదము సామవేదము ఎదుర్వేదము అధర్వవేదము కూడా నువ్వు కాదు పరమశివుడే కంతటికీ కూడా మహాపురుషుడు ఆయననే వేదములన్నీ కొలుస్తున్నాయి చెప్పి ఆయన అంగీకరించలేదు ఆయన అహంకారం తగ్గించడానికి శంకరుడు సభలోకి ప్రవేశించాడు ప్రవేశిస్తే ఒక్కొక్కసారి అతిశయం గర్వం అనేటటువంటిది కలగకూడదు కానీ అది కలిగితే ఎంతటి వారిని కూడా ఎలా పడగొట్టేస్తుంది అన్నదానికి ఆఖ్యానాలన్నీ వస్తాయి రామకృష్ణ పరమహంస ఒక అద్భుతమైన మాట చెప్పేవారు ఒకప్పుడు ఒక మహారాజు గారు ఒక భద్రగజం మీద ఎక్కి వస్తున్నాడు భద్రగజం అంటే ఎంత ఉంటుంది గురువాయూర్లో రాత్రి కృష్ణుడి ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తాయి ఏనుగులు అందులో భద్రగజాలు వస్తాయి భద్ర అనే జాతికి చెందినటువంటి ఏనుగులు అసలు ఆ ఏనుగుని చూస్తే ఓ పెద్ద కొండ శిఖరం నడిచి వెడుతున్నట్టు ఉంటుంది వచ్చి వరుస క్రమంలో గుడి చుట్టూ అది ఎక్కాలంటే నిచ్చిన నైస్కన ఎక్కాలి కానీ ఎంత క్రమశిక్షణగా ఉంటాయంటే దాని కుంభస్థలం మీద కృష్ణ పరమాత్మ విగ్రహం పెడతారు పెట్టి అర్చకుడు ఎక్కడానికి వచ్చినప్పుడు అది కాలు చాపి ఈ సంధిభాగం బయటికి వచ్చేటట్టుగా ఎవుక పైకి వచ్చేటట్టుగా ఉంచుతుంది ఉంచి తల ఇలా పెడుతుంది పరిగెత్తుకుంటూ వచ్చి అర్చకుడు దాన్ని చెవి పట్టుకుని ఈ సంధిభాగమునందు ఎగిరి కాలు పెట్టి మెట్లెక్కినట్టుగా తన శరీరం మీద ఎక్కేసి కుమ్మస్తం మీద కూర్చుంటాడు అంత ఎత్తులు ఉంటుంది భద్రగజం అది దగ్గర నుంచి వెడుతూ ఉంటేనే ఉద్విగ్నత కలుగుతుంది అటువంటి భద్రగజం ఎలా ఉంటుందో అంత ఎత్తులో ఉండేటటువంటి స్వరూపం అయితే భద్రగజంలో నడుస్తున్నాడు రా అంటారు అలా ఒక మహారాజు అటువంటి భద్రగజం మీద వెళ్ళిపోతున్నాడు రాజవీధిలో అటువంటి ఏనుగు వస్తుందంటే దాని ఒక్కొక్క కాలు ఇంతలావు ఉంటుంది పాదం ఎత్తి వేస్తే గుండ్రంగా ఉంటుంది ఏ ప్రాణైనా అణిగిపోతుంది అందుకు అన్ని పక్కల పోతాయి అటువంటి ఏనుగు వస్తుంటే కన్నంలోంచి ఓ చిరుకప్ప ఒకటి ఓటి పైకొచ్చి కప్ప కాలెత్తింది కాలెత్తి చేయి ఏనుగు ఏనుగకపో ఆశ్చర్యమేరు రామకృష్ణ పరమహంస శిష్యులు ఉన్నారు అక్కడ వాళ్ళకి శిష్యులు ఉన్నాయి ఆ శిష్యుడు చూసి గురువు గారి ఒక తిరిగి అన్నాడు హే బ్రహ్మన్ ఒక భద్రకజం వస్తోంది దాని మీద మహారాజు వస్తున్నాడు ఒక కప్ప నుంచి బయటకు వచ్చి ఏరుగు మీద కాలు పక్కకు పోతావా పోవా అంటోంది దీనికి బుద్ధిహీనత అతిశయమా ఎందుకు ఇలా కాలు అడిగారు అడిగితే పరమహంస ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచి అన్నారు ఇవాళ సాయంకాలం ఈ రహదారి నుంచి ఒక జేబుకి చిల్లు ఉన్నటువంటి లాల్చి వేసుకున్న వ్యక్తి వెళ్ళాడు ఆయన జేబులో నాలుగు పావలాకాశాలు ఉన్నాయి పావలాకాసు చిన్నగా గుండ్రగా ఉంటుంది కదూ ఆ కన్నంలోంచి జారి పావలాకాశ కింద పడింది కింద పడిన పావలాకాసు దుల్లుకుంటూ ఆ కన్నంలోకి వెళ్ళింది కన్నంలో కప్పు ఉంది కప్పకి పావలాకాశ దొరికింది ఇప్పుడు కప్ప దగ్గర పావలా ఉంది కదూ ఏనుగు మీద కాలింది పావలా మీద కాలెత్తితే అన్ని ఉన్నాయనుకున్న నాగోటిగాడు విర్రమేగితే అందులో అతిశయం ఎంతదో విచిత్రమైన లక్షణాన్ని కల్పిస్తుందో చూడండి బ్రహ్మగారి అంతటి వాడికి ఒకప్పుడు ఈ ఆవేశం వచ్చింది ఎందుకు అంటే తలల సంఖ్య లెక్క పెట్టాడు నాకు వైదు నీకు వైదు ఇదే బ్రహ్మగారి కౌశికీ వృత్తాంతంలో పార్వతీదేవి దగ్గర అంత వినయంతో మాట్లాడాడు ఒకనాడు నా నొసటి నుంచి పైకి నాకు పుత్ర సముడివి నా కాళ్ళు పట్టుకు నమస్కరించు ఆశీర్వదిస్తా అన్నాడు శంకరుడు చూశాడు ఓహో చాలా ఉద్ధతితో ఉన్నాడు అహంకారంతో ఉన్నాడు నాకు ఐదు తలలు తనకు ఐదు తలలు అనుకుంటున్నాడు కానీ నా ఐదు తలల వెనక ఒక తత్వం ఉంది అది తూర్పుకి తిరిగి ఉన్నటువంటి తలని తత్పురుష ముఖం అంటారు దక్షిణానికి ఉంటే ముఖం అంటారు పశ్చిమానికి ఉంటే సత్యోజాతం అంటారు ఉత్తరానికి ఉంటే వామదేవం అంటారు పైకుంటే ఈశానం అంటారు ఈ పంచభూతముల మీద మోక్షం మీద అధికారం కలిగి ఉంటాడు ఐదు ముఖాలతో కఠ్మండూలో ఉంటుంది ఐదు తలతో ఆ శివలింగం నాతో సమానుడు అనుకుంటున్నాడు ఈ బ్రహ్మగారు ఆయన బ్రహ్మ మస్తకాబళిని భర్తీ నమస్శివయా అని పేరు ఈ సృష్టి అంతా కూడా కల్పాంతం అయిపోయినప్పుడు బ్రహ్మగారు పడిపోతారు పడిపోతే చూస్తా అట్ట శంకరుడు అయ్యో పాపం మొట్టమొదట పుట్టాడు అందరికన్నా ఇచ్చి సృష్టి చెయ్యమన్నాను ఈయన కూడా బొత్తిగా ఇలా శ్మశానంలో పడిపోతే ఏం బాగుంటుంది ఈయనకు ఓ మంచి స్థానం ఇద్దామని చెప్పి ఆ బుర్రి తీసి ఓ తలపలో పుచ్చుకుని మెళ్ళో వేసుకుంటాడు ఆయనకి చేత కాక కాదు ఓ బంగారం గులుసు చేయించి ఇచ్చేవాడు లేక కాదు బ్రహ్మగారిని గౌరవించడానికి ఓ పుర్రి వేసుకున్నాడు ఇలా ఎంతమంది బ్రహ్మలు విడిపోయారు ఆ పులిలమాల అయింది పులుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము ఎంత నివాసము వేరు విల్లుగా అలుగు గంత్యమము హస్తముదం కపాల చోలమల్ పడిబడి దౌత్ శంకరు కృపాపర రూపమును ఆశ్రయించదల్ ఇప్పుడు అంతమంది బ్రహ్మల యొక్క పునుకలు ఆయన మెడలో హారంగా ఉంటాయి అందుకు వేసుకుంటాడు పులిలమాల అరే ఈ బ్రహ్మకి అతిశయం కలిగిందని తనలోంచి ఒక ప్రాణిని ఉత్పన్నం చేశాడు భృంగి యొక్క అంశ భృంగి యొక్క అవతారం వచ్చినటువంటి వాడు ఒక్కసారి పరమశివుని అంశతోటే భైరవుడు ఉత్పన్నమయ్యాడు ఆ భైరవుడు మూర్తుల పరమశివుడు ఎలాగే ఉంటాడో అలాగే ఉంటాడు ఆయన వస్తూనే పరమ ఆ బ్రహ్మగారి యొక్క పైన ఉన్నటువంటి తలకాయని పెద్ద యుద్ధం చేయలేదు ఈయన కింద లోకంలో చూడడంలో మాట అంటారు అంటే అలా గిల్లేస్తున్నాయేట్రా అంటారు అన్నిటికన్నా తేలికేటంటే గిల్లేడు అలా వెళ్ళిపోతే ఇలా గిల్లేసాడు అనుకోండి తేలిపోతుంది అంతేది బాగా బలం ఉన్నవాడు ఏం చేస్తాడు గిల్లు తోపుతాడు గిల్లి వచ్చారు ఎట్టుకుంటాడు రా అంటారు అందుకే గిల్లేయడం అంటే అంత తేలిక యువతలవాడికి బలం ఎక్కువ ఉంటే బలం తక్కువ ఉన్నవాడిని గిల్లేస్తాడు అందుకే బ్రహ్మగారి ఐదవ తలకాయని కష్టపడి తొలగతో శాడం లేదు గిల్లేశాడంటారు శంకరాచారులు వారు సౌందర్య లహరిలో కూడా అలాగే రాశారు అంత అందంగానూ రచన చేశారు మృణాళీ మృత్వీనా తమ భుజలతాం చతసృణం చతుర్భి సౌందర్యం సరసిజభవస్త చతుర్ణ శీర్షాణ సమమభయస్ శంకరులకు శంకరులే చిల్లు అహంకరించాడని కాళభైరవుడు ఓ తలకే గెలిచాడు ఏమండి ఇప్పుడు నేను ఇలా పట్టుకుని ఇలా గిల్లీాను అనుకోండి మిగిలిన భూమి ఏమనుకుంటుంది దాన్ని అవగాహనకి నా జోలికి రాడనుకుంటున్నా ఏమో ఇలా అన్నవాడు మళ్ళీ ఇలా అంటే అది ఉడికిపోతున్నా ఉడికిపోతే మళ్ళీ వచ్చేస్తుందేమో చెయ్యండి ఇప్పుడు ఇలా అన్నవాడు మళ్ళీ ఇంకోటి ఇలా అంటే ఊడే ఉంటాయి అందుకని ఆయన ఏం చేశాడు బ్రహ్మగారు ఒక తలకాయ ఇల్లేయి కానీ ఇంకా నాలుగు తలకాయలు మిగిలేయి అమ్మవారి వంక చూశాట అమ్మవారు నాలుగు చేతులతో ఉంటుంది కదా అమ్మ నేను తామర పువ్వులోంచి పుట్టాను నీ చేతులు తామర పువ్వుల్లో ఉంటాయి కాబట్టి మన ఇద్దరికి ఓ బంధుత్వం ఉంది అమ్మ నా నాలుగు తలకాయలు తామర పువ్వులు నీ చేతుల కింద పెడతాను కాపాడమ్మా అని నాలుగు తలకాయలు కబరాబా పెట్టే అమ్మవారి నాలుగు చేతుల కింద పెట్టాడు పెట్టేటప్పటికి మళ్లీ గిలుదామని చూశాడు పైన అమ్మవారి చెయ్యి ఉంది నవ్వి ఊరుకున్నట్టు అలా అమ్మ నీ చేతులు ఉండకపోతే బ్రహ్మగారి తలకాయలు ఉండేవో ఉండకపోవు ఏమో గిల్లేసిన వాడు ఓటే గిలుతాడని నమ్మకం కాబట్టి నకేటితో గీసాడంటే కాలభైరవుడంతే అంతటి ప్రచండ శక్తి స్వరూపం కాశీఖండంలో ఆయన గురించి ఒక అద్భుతమైనటువంటి విశేషం చెప్పింది అర్జునుడు తాను అధికొండలను చుగర్వింప కర త చిరము తృచి సాకారయకు బ్రహ్మహత్యతో చనుదేరి సవలోకముందులు సంచరించి వైకుంఠమున కేకి వైకుంఠు లచ్చించ అమృత భిక్షాచలం అరగించే కాశికానగర కంఠోపదేశం పగలవైచకరం బ్రహ్మపునుక ఆధిపత్యంబు పొందే కామారి చేత ప్రియవైచిన చోట కపురము చేసే కాశికాపురమునకు ఏడు గడయు సూపే కోధభైరవ దేవుడు ఉభజన్మ అంటాడు ఆయన బ్రహ్మగారి తలకై తుపేశాడు తుపేస్తే ఆయన బ్రహ్మగారు బ్రహ్మహత్యా పాతకం వచ్చింది పరమశివుడికి బ్రహ్మహత్యాపాతకం ఉంటుందా ఆయన విధికి నిషేధానికి అతీతుడు కానీ లోకంలో శివుడే చేశాడు కదా మేమెందుకు చెయ్యకూడదని రేపు పొద్దున్న తెలియక జనులు దోషం చేస్తే కట్టి కుడిపేస్తుంది అందుకని దాని పాపం ఎంత కఠినంగా ఉంటుందో చూపించడానికి తాను బ్రహ్మహత్యా పాతకం పోగొట్టుకోవడానికి చెయ్యవలసిన పాయశ్చిత్రాన్ని చేసి చూపించాడు ఆ కళ వచ్చి అంటుకుంది పుర్రే ఆ చేతి కంటుకున్న పుర్రెతోటి కపాల భిక్ష అందరినీ భిక్షాటన చేస్తూ లోకములన్నీ తిరిగాడు తిరిగి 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 ఒక రోజున వైకుంఠానికి వెళ్ళాడు అబ్బా ఇటువంటి అతిథి ఎక్కడ దొరుకుతాడు ఊరక రాదు మహాత్ములు మా రథముల ఇంద్ర కడకు బుచ్చుటెల్ల కరణము మంగళములకు మీరు చుట చుబుమాపు నిజము మహాత్మా అంటాడు నందుడు గురుకుడు వస్తే రిషమస్కంధంలో అలా గబగబా పరిగెత్తుకొచ్చి లోపలికి పిలిచి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి కూర్చోపెట్టి ఆయనకి ఆతిథ్యం ఇచ్చారు ఆ ఆతిథ్యం ఇచ్చినప్పుడు ఏదో లౌకికంగా ఉండినటువంటి అన్నం పెట్టలేదు విక్షానంగా ఏం పెట్టారంటే మనోరథము అలబడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి అమృతం ఉంటుంది అది ఒక్క వైకుంఠంలో వాళ్ళ దగ్గరే ఉంటుంది ఆ అమృత రసాన్ని పెట్టారు పెడితే ఆ అమృత పాయసం ఆరగించి లక్ష్మి విష్ణువుల చేత అర్చింపబడిన వాడై బయలుదేరాడు అన్ని లోకాలు తిరిగి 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 కాశీ పట్టణానికి వచ్చాడు కాశీ పట్టణ ప్రవేశించగానే చేతికి ఉన్నటువంటి బ్రహ్మకపాల మూడి కింద పడి బదలైంది అంటే కాశీపట్టణం అంత గొప్ప పట్టణం అందులోకి వెళ్ళగానే బ్రహ్మహత్య పోయింది అప్పుడు ఆ లోపలికి వెళ్ళిన తర్వాత శంకరుడు బయలుదేరి వచ్చి ఈ కాశీ పట్టణానికి అంతటికీ నిన్ను అధిపతిగా అభిషేకం చేస్తున్నానని కాలభైరవుణ్ణి కాశీపట్టణానికి పట్టాభిషేక్ చేశాడు సంరక్షకుడుగా ఆధిపత్యం పొందే కామారి చేత అంత అద్భుత రూపాన్ని పొందాడు భైరవ అంటారు ధైరవ అంటే కుక్కకి భైరవ అని పేరు ఎందుకంటే భయ్య నరుస్తుంది కాబట్టి రవము అంటే శబ్దము భయ్య నరిచి మీద పడుతుంది కాబట్టి భైరవ అంటే కుక్క భైరవుడు వచ్చాడంటారు కాదు భైరవ అన్న మాటకు అర్థం ఏమిటంటే ఎవరిని చూస్తే హడిలిపోతామో ఎవరిని చూస్తే భయం వేస్తుందో ఎవరిని చూస్తే ఇక బుద్ధి పని చెయ్యదో అటువంటి భయంకరమైనటువంటి రూపంతో ఉండేటటువంటి వాడికి భైరవ పేరు లోకంలో ఎవరైనా సరే బాగా పాపములు చేసి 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 శరీరం విడిచిపెట్టేశారనుకోండి అనుకోండి ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు భైరవయాతన అని ఉంటుంది ఆయన క్రోధ రూపంతో వెంటబడతాడు పెద్దం పట్టుకొని ఆయన్ని చూసేటప్పటికి భయపడి చెమటలు తక్కుతూ పరిగెడతారు పరిగెత్తి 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 దాహార్తితో యమసదనం దగ్గర అద్విజ్వాలలతో ఉంటుంది ఇక తోరణం ఆ తోరణం కింద నుంచి దూరుతాడు కాలిపోతూ ఆ దోషం పోవాలి అంటే కాలభైరవ దర్శనం చేస్తారు కాఠ్మండులో కాశీపట్టణంలో కాలభైరవ దేవాలయాలు ఉన్నాయి కాలభైరవ దర్శనం చేస్తే భైరవ దండల అని ఆయన వేస్తారు ఓ పెత్తం పెట్టి ఓసారి వీటి మీద కొడతారు ఇలాగా అంటే అక్కడతో ఆ పాపాన్ని తీసేస్తారు ఆ చాలా అనుగ్రహమూర్తి అలాగే కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణిమ నాడు జ్వాలా తోరణం చేస్తారు కొత్త గడ్డి తీసుకొచ్చి తోరణం కట్టి ఆ గడ్డి అంతా పెట్టి ఆవు నెయ్యి పోసి వెలిగిస్తారు వెలిగించి పార్వతీ పరమేశ్వరుడు పల్లకీలో వెళుతుంటే హరహర మహాదేవ శంభో శంకర అంటే భక్తులు కూడా పల్లకీతో వెళ్లి మళ్ళీ వస్తూ ఉంటారు ఎందుకు అలా వెళ్ళి వస్తూ ఉంటారు అంటే నరకలోకానికి వెళ్ళి అగ్నితోరణం కింద నుంచి దూరవలసినటువంటి అగత్యాన్ని తీసేసి ఇక్కడే అగ్నితోరణం కింద నీవు అక్కడ చూడక్కర్లేదురా నేను నీకు అండ ఉంటాను బెంగ పెట్టుకోకనే ఆయన నడిచి ఆయన వెనక మనం నడిస్తే ఇంకా అక్కడ అగ్నితోరణం చూడక్కర్లేదు తిన్నగా మంచి లోకాలకు వెళ్ళిపోతాడు దానికోసం ఇక్కడ ఆయన అద్భుతమైనటువంటి జ్వాలాపోరణం చేస్తాడు మనం చేస్తే అనుగ్రహాన్ని శంకరుడి ద్వారా పొందుతా అందుకని భైరవ అంటారు శకరభవద్వాదులు కైల కాళభైరవుని యొక్క వైభవం మీద ఒక అష్టకం చేశారు దేవరాజ సేవ్యమాన భావన యజ్ఞ సూత్రం ఇందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద పంది తంది గంబరం కాశికాపురాధి నాథ కాలభైరవం భజీ నారదాది యోగి బృందంబరం అంటారు ఆయన నారదుడు వంటి యోగి బృందముల చేత రుచింపబడుతూ ఉంటాడు దేవరాజ సేవ్యమాన భావనాంగ్రి పంకజం భావనాంగ్రి పంకజం దేవరాజ్ అంటే ఇంద్రుడు ఇంద్రాదుల చేత పూజింపబడేటటువంటి పాదపద్మములు కలిగినటువంటి వాడు వ్యాళయజ్ఞ యజ్ఞ సూత్రం ఇందు శేఖరం కృపాకరం ఆ చంద్రబింబాన్ని శుక్లపక్షంలో ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖని కొప్పులో ధరించి ఉంటాడు ఆయన వ్యాళయజ్ఞ యజ్ఞ ఇందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృందబంది తంది గంబరం ఆయన దిక్కులన్నీ ఆయనకి అంబరములయ్యి ఉంటాయి ఆ దిక్కులు అంబరములై ఉన్న మీదట కొత్తగా ఇక వస్త్రాన్ని కట్టుకోడు దిశములతో ఉంటాడు అది ఒకటి అసలు తెలుసుకోవలసిన రహస్యం వేరే ఉంటుంది ఎప్పుడైనా వీరి శివాలయంలోకి వెళ్ళినప్పుడు కాలభైరవ దేవాలయానికి వెడితే బట్ట ఉండదు ఆయన దిగంబరంగా నిలబడి ఉంటాడు ఎందుకు అలా ఉంటాడు అంటే దానికి ఒక కారణం ఉంది అంబరము దేనికి కట్టుకుంటారు అంటే వస్త్రము కట్టుకున్నాడు అన్న మాటకి తాత్వికమైనటువంటి అర్థం ఏమిటి అంటే లజ్జ పొంది ఉన్నారు ఎవరు తనని చూసి సంతోషించాలో వాళ్ళు మాత్రమే సంతోషించాలి తప్ప అన్ని తనని ఇంకొకలా చూడకుండా ఉండడానికి వస్త్రం కట్టుకుంటారు సభాముఖంగా అంతకన్నా మాట్లాడకూడదు బట్ట దేనికి కట్టుకుంటారు అంటే ఏ పురుషుడు తనని ఎలా చూడాలో అలాగే చూడాలి భర్త అయితే దాని అవసరం లేదు భర్త కాని వాడు ఇంకొకలా చూడడానికి వీల్లేదు అంబరము ధరించి ఉంటారు అంబరము భక్తికి సంకేతం భక్తి అంబరమును కట్టుకుంటాడు భక్తి అంబరం కట్టుకుంటే పురుషుడి చేత ఆకర్షింపబడతాడు ఎవరా పురుషుడు ఒక్కడే పురుషుడు పతి విశ్వస్యాత్మీశ్వరం శాశ్వత గుం శివమజ్జుతం ఆ భగవంతుడు ఒక్కడే పురుషుడు ఆధ్యాత్మిక సంప్రదాయంలో అందరం స్త్రీలమే మనందరికీ పతి ఆయన ఆయన కొరకు భక్తి అన్న పట్ట కట్టుకుంటాం అసలు పరమేశ్వరుడు ఎవరి కోసం కట్టుకోవద్దు ఎవరి పట్ల భక్తితో ఉండాలైనా ఆయన ఎవరిని పొందాలైనా ఆయన పొందడానికి ఇంకెవరు లేరు అందరూ ఆయన్ని పొందుతారు అందుకే ఆయన బట్ట కట్టుకోవడంటే భక్తి నంబరు ఆయన కట్టుకోకలేదు అందుకు దిగంబరుడు ఆ దిగంబర అన్న మాటను అలా అర్థం చేసుకోవాలి అందుకే యోగి సంప్రదాయంలో ఈ దిగంబర అన్న మాట మీకు కనపడుతూ ఉంటుంది కాబట్టి నారదాది యోగి బృంద పందితంబరం కాశి కాపురాధి నాథ కాలభైరవం భజి అటువంటి కాలభైరవుణ్ణి నేను భజిస్తున్నాను భాస్వరం భానుకూటి తారకం ప్రభుం నీల కఠమి కార్ధదాయకం తిలోచనం కాలకాల బంబుజక్షలక్షరం కాశి కాపురాధి నాథ కాలభైరవం భజీ కొన్ని నా అష్టకం అంతా ఎక్కడ చెప్పాను భాను కోటి భాస్వరం కోటి మంది సూర్యులు ఉదయిస్తే ఎలా ఉంటుందో ఆయన కాంతి ఎలా ఉంటుంది భవాబ్ది తం ప్రభుం సంసారం అనే సముద్రాన్ని దాటించేస్తాడు ఆయన పాదాలు పట్టుకుంటే నీలకంఠమీప్సి దాయకంత్రిలోచనం నీలకంఠుడై హలహల చేసినటువంటి శంకరుడై లోకములను అనుగ్రహించగలిగిన వాడై భక్తజనుడు యొక్క ఈప్సి చములను తీర్చగలిగిన వాడై ఉంటాడు నీళ్ళ కంఠ మీతార్థ దాయకంత్రి కాలకాల చేతిలో అక్షమాల పట్టుకుని జ్ఞానాన్ని ఇవ్వగలిగిన వాడై ఉంటాడు అందుకే అక్షమాల అంటే ధ్యాన స్థితిని కటాక్షిస్తాడు పుస్తకాలు చదవడం గొప్ప కాదు ధ్యానం చేయగలిగి ఉండాలి ఆ మనస్సు చెప్పినప్పుడు మాట వినాలి పిలవగానే మనస్సు మెనక్కుచ్చి ఎవరిని చూడమంటున్నానో వాళ్ళని చూడాలి రా పార్వతీ పరమేశ్వరుల బాధత్వం ద్వారా అనేటప్పటికీ అది గబగబా వచ్చి కూర్చుని చూడడం అలవాటు అవ్వాలి మనసు ఎలా వినాలి అంటే కుక్క మాట విన్నట్టుగా వినడం ఎద్దు మాట విన్నట్టుగా వినడం మనసుకి రావాలి కుక్క చూడండి అన్నాను అనుకోండి పెరుగెత్తుకొస్తుంది కుక్క పిలిస్తే వచ్చినట్టు ఎద్దు చూడండి కొత్తగా గిత్తని బండి కట్టారనుకోండి బండి ఎత్తి పట్టి రైతు దా దా అంటే అది రాదు బలవంతంగా తీసుకొచ్చి కాడి మెడ మీద పెట్టారనుకోండి తోసేస్తుంది అటుపోతుంది ఇటు పోతుంది నాలుగు మాటలు అలవాటు చేసి కొట్టి దుక్కి దున్నించి చేశాడు అనుకోండి ఆ తర్వాత రైతు ఇక ఎత్తు దగ్గరికి వెళ్ళాడు వచ్చి ఆ బండి కాడి పట్టుకుని ఇలా పైకి ఎత్తి పట్టుకుంటాడు ఇలా ఎత్తి పట్టుకుని ఆ రెండు కాడి ఇలా సమానంగా వస్తుంది అంటాడు రెండు ఎత్తులు నిద్రపోతున్నవి లేచి వచ్చి మెడ పెట్టేస్తాడు పిలవలేదు ఆయనేమి కా అని కూడా అనలేదు అంటే చాలు రెండు ఎద్దులు వచ్చాయి అలా అన్నంత మాత్రం చేతనే ఎద్దులు వచ్చేస్తూ ఉంటే సాధన చేత మనసు వెనక్కి రావడం రావద్దు రావాలి అలా వచ్చేటట్టు చెయ్యగలిగిన వాడు సాధనా బలాన్ని అనుగ్రహించగలిగిన వాడు కాలభైరవుడు కాలస్వరూపంతో ఉంటాడు అందుకే కాలకాల బంపు జక్షమక్షసు అమక్షరం కాశికాపురాధి నాథ కాలభైరవం భాలభైరవష్టకానికి ఫలశ్రుతి కాళభైరవాష్టకం పఠంతి మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యమర్ధనం శోకమోహ దైన్యలోభకోపతాపనాశనం తీ ప్రయాళైరవంగ్రిసన్నిధి ధ్రువం అంటారు ఎవరు కాలభైరవాష్టకాన్ని చదువుకుని ప్రతిరోజు కాలభైరవుడికి నమస్కరిస్తాడో వాడికి భక్తి చిత్తశుద్ధి వైరాగ్యము జ్ఞానము చిట్ట చివర మోక్షము ఆయన అనుగ్రహిస్తాడు శరీరం విడిచిపెట్టిన తరువాత భైరవయాతన పొందకుండా మోక్షమును అనుగ్రహించగలడు అంటే ఆయన ఎంతటి శక్తివంతుడో మీరు ఆలోచించవచ్చు కాశికా పట్టణానికి అంతటికీ కూడా అధిపతి అయి ఉంటాడు అటువంటి మహానుభావుడైనటువంటి కాలభైరవుని యొక్క స్మరణము చాలు సమస్త పాపము నశించిపోతాయి అంత గొప్ప కాలభైరవుడు శివాలయంలో ఈశాన్య దిక్కున నటరాజస్వామి వారి పక్కన విరాజమానుడై ఉంటాడు అలాగే శంకరుడి పరివారంలో ఎప్పుడూ విడిచిపెట్టనటువంటి వారు నా సర్పములు సర్పములు ఆయన్ని ఎప్పుడూ విడిచిపెట్టం ఏదో అలా అనడమే కానండి నిజంగా ఆయన పరివారం అద్భుతమైన పరివారం సాయంకాలం అయ్యేటప్పటికి కవచం పెట్టేస్తారు కవచం పెట్టారు అంటే ఇలా పాము పట్టి ఉంటుంది మీరు చూసి ఉంటారు కొన్ని కొన్ని చోట్ల శివాలయాల్లో శివలింగం మీద పడక పట్టి ఉంటుంది ఆ నైషారంగంలో అయితే ఒక అద్భుతమైనటువంటి శివాలయం ఉంది ఆ శివాలయం యొక్క పానబట్టం మీద ఒక పాము పడుకుని ఉంటుంది అది పడుకుని ఉన్నట్టుగా చిత్రీ చిత్రీకరింపబడి ఉంటుంది అద్భుతమైనటువంటి శివాలయం అవన్నీ మీకు చూపిస్తారు అక్కడే కొంచెం దూరం పెడితే రుద్రావర్తము అని గోమతి నది లోపల ధర్మరాజు గారు ప్రతిష్ట చేశాడు శివలింగాన్ని సుడి ఏమీ కనపడదు మీకు నీరు తిరగదు కానీ ఇలా నీరు వెళ్ళిపోతూ ఉంటుంది దాని ముందు కానీ వెనక కానీ మీరు మారేడాకేస్తే పైనుంచి తేలి వెళ్ళిపోతుంది శివలింగం లోపలున్న చోటుకొచ్చి మారేడు దళం వేస్తే నిలువుగా లోపలికి వెళ్ళిపోతుంది మీరు వంద జామకాయలు జామ పళ్లు తీసుకెళ్లి అందులో వేయండి మీరు ఏమీ అడగకపోతే ఒక్క కాయ పైకి రాదు నిలువుగా వృషక్రమంలో లోపలికి వెళ్ళిపోతాయి స్వామి ప్రసాదం ఇవ్వండి అని పైకి అడిగారనుకోండి అన్ని పళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఒక్క పండు పైకి వస్తుంది భగవంతుని యొక్క అనుగ్రహము తిరుగులేనిది ఈశ్వరుడున్నాడు అనడానికి ప్రబలమైనటువంటి సాక్ష్యాలు అవన్నీ కాబట్టి ఆ పావు అనేటటువంటిది శివలింగం మీద పడక పట్టి ఉంటుంది అమ్మవారి యొక్క స్వరూపం ఆ నాగులు ఎప్పుడూ శంకరుడితో అనుబంధంతో ఉంటాయి అసలు ఆ పావు దేనికి గుర్తు అంటే కుండలిని శక్తికి ప్రతీక అమ్మవారికి ప్రతీక దేవరాజ కుపాకరం నారదాది కాశి కాపురాధి నాథ భైరవం భజీ నారదాది యోగి బృంద వంది తంది గంబరం అంటారు ఆయన నారదుడు వంటి యోగి బృందముల చేతు రుతింపబడుతూ ఉంటాడు ంగ్రి పంకజంఘ్రి పంకజం దేవరాజ అంటే ఇంద్రుడు ఇంద్రావుల చేత పూజింపబడేటటువంటి పాదపత్మములు కలిగినటువంటి వాడు సూత్రం సూత్రమిందు శేఖరం కృపాకరం ఆ చంద్రబింబాన్ని శుక్లపక్షంలో ఉండేటటువంటి తదియనాటి చంద్రరేఖని కొప్పులో ధరించి ఉంటాడు ఆయన శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వంధితం దిగంబరం ఆయన దిక్కులన్నీ ఆయనకి అంబరములయ్యి ఉంటాయి ఆ దిక్కులు అంబరములై ఉన్న మీద కొత్తగా ఇక వస్త్రాన్ని కట్టుకోడు దిశములతో ఉంటాడు అది ఒకటి అసలు తెలుసుకోవలసిన రహస్యం వేరే ఉంటుంది ఎప్పుడైనా మీరు శివాలయంలోకి వెళ్ళినప్పుడు కాలభైరవ దేవాలయానికి వెళితే బట్ట ఉండదు ఆయన దిగంబరంగా నిలబడి ఉంటాడు ఎందుకు అలా ఉంటాడు అంటే దానికి ఒక కారణం ఉంది అంబరము దేనికి కట్టుకుంటారు అంటే వస్త్రము కట్టుకున్నాడు అన్న మాటకి తాత్వికమైనటువంటి అర్థం ఏమిటి అంటే లజ్జ పొంది ఉన్నారు ఎవరి ఎవరి ఎవరు తనని చూసి సంతోషించాలో వాళ్ళు మాత్రమే సంతోషించాలి తప్ప అన్ని తనని ఇంకొకలా చూడకుండా ఉండడానికి వస్త్రం కట్టుకుంటారు సభాముఖంగా అంతకన్నా నేను మాట్లాడకూడదు మీకు ఇంకా బాగా అర్థం అని నేను ఒక్కటే మాట చెప్పగలను కోటి రూపాయలు పెట్టి రకరకాల నగలు చేయించుకుని ఒంటి నిండా పెట్టుకుని ఒక స్త్రీ బట్ట కట్టుకోలేదనుకోండి ఏమంటారు లగ్జా విహీన అంటారు సముద్రపులు దొరికేటటువంటి నత్తగొల్లతో హారం వేసుకుని ముప్పై రూపాయల చీర కట్టుకుందనుకోండి ఏమంటారు మానవతి అంట భర్త దేనికి కట్టుకుంటారు అంటే ఏ పురుషుడు తనని ఎలా చూడాలో అలాగే చూడాలి భర్త అయితే దాని అవసరం లేదు భర్త కాని వాడు ఇంకొకలా చూడడానికి వీల్లేదు అంబరము ధరించి ఉంటారు అంబరము భక్తికి సంకేతం భక్తి అంబరమును కట్టుకుంటారు భక్తి అంబరం కట్టుకుంటే పురుషుడి చేత ఆకర్షింపబడతారు ఎవరా పురుషుడు ఒక్కడే పురుషుడు పతి విశ్వస్యాత్మేశ్వరం శాశ్వతం శివమచ్యుతం ఆ భగవంతుడు ఒక్కడే పురుషుడు ఆధ్యాత్మిక సంప్రదాయంలో అందరం స్త్రీలమే మనందరికీ పతి ఆయన ఆయన కొరకు భక్తి అన్న బట్ట కట్టుకుంటాం అసలు పరమేశ్వరుడు ఎవరి కోసం కట్టుకోవాలి ఎవరి పట్ల భక్తితో ఉండాలైన ఆయన ఎవరిని పొందాలి ఆయన పొందడానికి ఇంకెవరు లేరు అందరూ ఆయన్ని పొందుతారు అందుకే ఆయన బట్ట కట్టుకోవడం అంటే భక్తి నంబరు ఆయన కట్టుకోకలేదు అందుకు దిగంబరుడు ఆ దిగంబర అన్న మాటను అలా అర్థం చేసుకోవాలి అందుకే యోగి సంప్రదాయంలో ఈ దిగంబర అన్న మాట మీకు కనపడుతుంటుంది కాబట్టి నారదాది యోగి బృంద పండితంది గంబరం కాసి కాపురాది నాథ కాలభైరవం భజి అటువంటి కాలభైరవుణ్ణి నేను భజిస్తున్నాను భానుకోటి భాస్వరం భవాప్తి తారకం ప్రభుం నీలకంఠమిప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాల మంబుజక్షమక్షసూలమక్షరం కాసి కాపురాది నాథ కాలభైరవం భజి ఇప్పుడు నేను అష్టకం ఎక్కడ చెప్పాను భానుకోటి భాస్వరం కోటి మంది సూర్యులు ఉదయిస్తే ఎలా ఉంటుందో కాంతి అలా ఉంటుంది భవాబ్ది తారకం ప్రభువం సంసారమనే సముద్రాన్ని దాటించే పాదాలు పట్టుకుంటే నీలకంఠమిప్సిత తదాయకంత్రిలో జనం నీలకంఠుడై హల భక్షణం చేసినటువంటి శంకరుడై లోకములను అనుగ్రహించగలిగిన వాడై భక్తజనుల యొక్క ఈప్సితములను తీర్చగలిగిన వాడై ఉంటాడు చేతిలో అక్షమాల పట్టుకుని జ్ఞానాన్ని ఇవ్వగలిగిన వాడయి ఉంటాడు అందుకే అక్షమాల అంటే ధ్యాన స్థితిని కథాక్షిస్తాడు పుస్తకాలు చదవడం గొప్ప కాదు ధ్యానం చేయగలిగి ఉండాలి ఆ మనస్సు చెప్పినప్పుడు మాట వినాలి పిలవగానే మనస్సు వెనక్కు చెయ్యి ఎవరిని చూడమంటున్నానో వాళ్ళని చూడాలి రా చూడు పార్వతీ పరమేశ్వరుల బాధత్వంతో అనేటప్పటికీ అది గబగబా వచ్చి కూర్చుని చూడడం అలవా మనసు ఎలా వినాలి అంటే కుక్క మాట విన్నట్టుగా వినడం ఎద్దు మాట విన్నట్టుగా వినడం మనసుకి రావాలి కుక్క చూడండి అన్నాను అనుకోండి పరిగెత్తుకు వస్తుంది కుక్క పిలిస్తే వచ్చినట్టు ఎద్దు చూడండి కొత్తగా గిత్తని బండికి కట్టారనుకోండి బండి ఎత్తి పట్టి రైతు దా దా అంటే అది రాదు బలవంతంగా తీసుకొచ్చి కాడి మెడ మీద పెట్టారు అనుకోండి తోసేస్తుంది అటుపోతుంది ఇటు పోతుంది నాలుగు మాట్లు అలవాటు చేసి కొట్టి దుక్కి దుమ్మించి చేశాడు అనుకోండి ఆ తర్వాత రైతు ఇక ఎత్తు దగ్గరికి వెళ్ళడు వచ్చి ఆ బండి కాడి పట్టుకుని ఇలా పైకి ఎత్తి పట్టుకుంటాడు ఇలా ఎత్తి పట్టుకుని ఆ రెండు కాడి ఇలా సమానంగా వస్తుంది అంటాడు రెండెత్తులు ఎత్తులు నిద్రపోతున్నవి లేచి ఒట్టి మెడ మెడబెట్టేస్తాడు పిలవలేదు అయినేమి కా అని కూడా అనలేదు అంటే చాలు రెండెత్తులు వచ్చాయి అలా అన్నంత మాత్రం చేతనే ఎద్దులు వచ్చేస్తూ ఉంటే సాధన చేత మనసు వెనక్కి రావడం రావద్దు రావాలి అలా వచ్చేటట్టు చేయగలిగినవాడు సాధనా బలాన్ని అనుగ్రహించగలిగినవాడు కాలభైరవుడు కాలస్వరూపంతో ఉంటాడు అందుకే కాలకాల బంభుజక్షమక్షరం కాశికాపురాతి నాథ కాలభైరవం భజీత్ అందుకే కాలభైరవ స్ ఫలశుతి చిత్తూ ష్టకం పఠంతి జ్ఞానముక్తి సాధనం విచిత్ర విచిత్రాపనాశీవం ఎవరు కాలభైరవాష్టకాన్ని చదువుకుని ప్రతిరోజు కాలభైరవుడికి నమస్కరిస్తాడో వాడికి భక్తి చిత్తశుద్ధి వైరాగ్యము జ్ఞానము చిత్త చివర మోక్షము ఆయన అనుగ్రహిస్తారు ప్రత్యేకించి మార్గశీర్షమాసం చతుర్దశ అష్టమి మంగళవారం ఆదివారం ఇటువంటివి కాలభైరవుడి గురించి వినడానికి అత్యుత్తమమైనటువంటి రోజులు